నేను మామూలుగా చెప్తుంటాను కదా, నేను మిమ్మల్ని ప్రశ్న అడిగేంతటి వాడిని కాదని. కాకపోతే మీరు అలసిపోయి ఉంటారు, ఈరోజు ఎక్కువ టైం అయింది కదా, అందుకని మీ మనసు వాక్యం మీద కేంద్రీకరింప చేయటానికి ఇది చిరు ప్రయత్నం మాత్రమే. బైబిల్లో ఇద్దరు తలలు కలిగిన మనిషి ఎవరు? ప్రశ్న అర్థమైంది అనుకుంటా. సప్లిమెంటరీ పరీక్ష లేదు, ఓన్లీ స్ట్రైట్. ఇన్స్టెంట్ పరీక్ష కూడా లేదు, ఇంప్రూవ్మెంట్ అసలే లేదు. బైబిల్లో ఇద్దరు తలలు కలిగిన వ్యక్తి ఎవరు? ఇంత కష్టమైన ప్రశ్నకు మీరు జవాబు చెప్పడం ఇంత తేలిక చెప్పరేంటి? చెప్పమంటారా చెప్తారా? మీ అందరికీ తెలుసు మోషే. మోషేకి ఇద్దరు తలలు. ఎలాగిద్దరు వచ్చినారు అంటారేమో. మోషే కన్న తల్లి ఒకళ్ళు, పెంపుడు తల్లి ఒకళ్ళు, అంతేనా? కన్న తల్లి ఎవరు? అమరామ యాకోబేదులు దంపతులు ఉన్నారు కదా. పెంపుడు తల్లి ఎవరు? ఇద్దరు తలల మధ్యలో పెరిగిన కుమారుడు దేవుడికి ధీరోదాత్తమైన నాయకుడయ్యాడు. ఒక తల్లేమో కన్నది, ఇంకొక తల్లేమో మోషేని పెంచడానికి ఇష్టపడింది. ఇప్పుడు సంగతి ఏంటంటే, తన్ను పెంచడానికి ఇష్టపడిన తల్లి ఫరో యొక్క కుమార్తె అంతఃపురంలో మోషే తీసుకుని పెంచబడుతున్నాడు కదా. ఆ దినాల్లో దేవుని ప్రజలైన ఇశ్రాయేలు యొక్క కష్టాలన్నీ ఆయన చూస్తున్నాడు. బహుశా నేను అనుకుంటా ఇశ్రాయేలీలు విమోచించబడక మునిపే ఈ యెహోషువ ఐగుప్తు సైన్యంలో పనిచేస్తున్నాడేమో, ఉద్యోగం చేస్తున్నాడేమో. అందుకే మోషే అంతఃపురంలో ఐగుప్తు సైన్యంలో ఎవరు బాగా పనిచేస్తారో ఒకసారి రౌండ్ వేసినాడేమో. ఎందుకంటే బైబిల్లో రాయబడింది కదా, ఐగుప్తులో సకల విద్యలు మోషేకు ప్రావీణ్యత ఉంది. అంటే యుద్ధంలో కూడా మోషేకు ప్రావీణ్యత ఉందేమో. వెళ్ళి సర్వే చేస్తా ఉంటే కూరోడు కనిపించినాడేమో, ఎవరు చాలా బాగున్నాడే, పరాక్రమవంతుడే, యుద్ధంలో ముందు దూసుకుని పోయే కొదమసింహంలాగా కనిపిస్తున్నాడే, ఎవరి యవనస్తుడు అని బహుశా ఆరా తీసాడేమో. ఆ తర్వాత ఇశ్రాయేలుని తెలుసుకున్నాడేమో. సరే, ఆ యెహోషువ కొరకు ప్రార్థన చేస్తూ వచ్చినాడేమో. ఎప్పుడైతే యెహోషువ విడుదల పొందినాడో, రామ్సెస్లో నుండి వాళ్ళు బయటకు వచ్చినారో, అమాలేకులు ఎప్పుడైతే మొట్టమొదట ఇశ్రాయేల్ మీద దాడి చేయడానికి వచ్చినారో, యుద్ధ భూమిలోనికి యెహోషువ నేరుగా తీసుకుని వచ్చి ఉంచాడు. Joshua the soldier.
సైనికుడైన యెహోషువ. కొన్నిసార్లు దేవుడు మనల్ని కొన్ని రక్షించబడిన వెంటనే కొన్ని కఠినమైన పరిస్థితులు గుండా తీసుకుని వెళ్తాడు. Christian life is not a play ground, it's a battle ground. క్రైస్తవ జీవితం అనేది ఒక ఆట స్థలం కాదు, అది యుద్ధ భూమి. దేవుడు మనల్ని అక్కడ తీసుకుని వెళ్తాడు. మనం అనుకుంటాం అదే యెహోషువ స్థానంలో ఉంటే మనం ఏమనుకుంటాం, చూడండి నేను రక్షించబడ్డాను, ఎదగడం ఆయనకి ఇష్టం లేదు, అందుకే నన్ను తీసుకెళ్లి యుద్ధంలో పెట్టి ఒకేసారి చంపేయాలనుకున్నాడు, ఆయన ఒక్కడే ఉండాలనుకున్నాడు. ఎంత స్వార్థం చూడు బ్రదర్ వీళ్ళకి. మనం ఆ ఉన్న నిర్ణయాన్ని దగ్గర దృష్టిలోనే మనం చూస్తాం, దూరం దృష్టిలో దేవుడు ఏం సిద్ధపరిచినాడు అది అనేకసార్లు మనకు కనిపించదు. కానీ యెహోషువ మోషే చెప్పిన ఆ మాట కొరకే విధేయత చూపించి అక్కడే పనిచేయడానికి ఇష్టపడ్డాడు. అదే యెహోషువ జీవితంలో ఆరంభం పెట్టిన సంగతి యెహోషువకు ఆలస్యంగా కానీ అర్థం కాలేదు. బహుశా దేవుడు నిన్ను ఎక్కడికో తీసుకుని వెళ్ళాడు, అది నీకు యుద్ధం మాదిరి కనిపిస్తుంది. చదివే కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, సేవే కావచ్చు, పరిచర్య ధర్మమే కావచ్చు, ప్రార్థనే కావచ్చు, వాక్యమే కావచ్చు, తర్వాత నీ వ్యాపారమే కావచ్చు, ఏదో దేవుడు నిన్ను తీసుకుని అక్కడ వెళ్ళి ఉంచినాడు. ఇది ఎట్లా నేను చేయాలా, నేను ఒకటే చేయాలా, మిగతా వాళ్ళంతా బాగున్నారే, నేను ఒక్కడే యుద్ధంలోకి వెళ్ళాలా, మిగతా వాళ్ళంతా బాగున్నారే, నేను ఒక్కడే ప్రయాసపడా, మిగతా వాళ్ళంతా బాగున్నారే. అనేక సార్లు దేవుడు ఇచ్చేదంతా మనకు తృప్తి ఉండదు, కానీ వేరేది కావాలని మనం కోరుకుంటుంటాం. కారణం ఏంటంటే మన నైజం, ఏదైతే దేవుడు ఇస్తాడో అది తప్ప వేరేవన్నీ మనం కావాలనుకుంటాం. దేవుడు అది ఇచ్చినాడు అనుకో అది తప్ప వేరేవన్నీ కావాలనుకుంటాం. దేవుడు అది ఇచ్చినాడు అనుకో అది తప్ప వేరేవన్నీ కావాలనుకుంటాం. అలాగే సచ్చేదాకా అనుకుంటాం, సచ్చే రోజు కూడా ఈ చావు తప్ప వేరేది ఇచ్చింటే దేవుడు బాగుండే కదా అనుకుంటాం. కానీ గమనించాలి, దేవుడు మనల్ని తీసుకుని వెళ్తున్న పరిస్థితులు గుండా మనం వెళ్ళటానికి ఇష్టపడి ఆ మార్గంలో నిలబడినప్పుడు దేవుడు విజయం మనకు అనుగ్రహించేవాడు. యెహోషువ వెళ్ళి అక్కడ నిలబడ్డాడు. ప్రభు స్తోత్రాలు. 6 లక్షల కాలబలం తరపున ఆ దినాన అపజయం వస్తే అందరికీ అపజయమే, విజయం వస్తే అందరికి విజయమే. మరి అందరి పక్షం నిలబడటానికి యెహోషువ ధైర్యం చేసినాడు. అలా మనం ధైర్యం చేయటం ఇష్టమేనా? మనల గురించే మనకు ధైర్యం లేదు, వేరే వాళ్ళని గురించి మనకు అసలే ధైర్యం లేదు, ఇంకా ధైర్యం ఏం చేస్తాం? నీతిమంతుడు సింహం వలె ధైర్యముగా ఉండును అంట. మనకి ఎక్కువ పిరికి గుండెలు కదా. గుండెలు రెండు రకాల బైబిల్లో మీకు తెలుసు అనుకుంటా. గుండెలు ఉన్నోళ్ళు చెప్పండి, ఎవరికైనా గుండెలు ఉంటే చెప్పండి. రెండు రకాల గుండెలు. మొదటి రకం ఏంటి? గువ్వ గుండె. ఎఫ్రాయిము గువ్వ గుండె వంటి వాడాయను. రెండవ రకం ఏంటి? సింహపు గుండె. దావీదు సింహపు గుండె లాంటి గుండె కలిగిన వాళ్ళు. సింహపు గుండె లాంటి గుండె కలిగిన వాడు కూడా దావీదుని ఏం చేయలేడని బైబిల్లో రాసిన. కనుక గుండెలు రెండు రకాలు. ఈ రెండు రకాలైన గుండెల్లో మనకి ఏ రకమైన గుండె ఉంది? ఉందా లేదా? ఉన్నవాళ్ళు చెప్పండి. గువ్వ గుండె అంటే అర్థం ఏంటి? పిరికి గుండె అని అర్థం. ఇప్పుడు గువ్వ వచ్చింది అనుకో, ఇక్కడ ఆగింది ష్ అంటే అక్కడికి వెళ్తుంది, అక్కడ ష్ అంటే అక్కడికి వెళ్తుంది, అక్కడ ష్ అంటే అక్కడికి వెళ్తుంది, ష్ అంటే అక్కడికి వెళ్తుంది, అది తిరుగుతూనే ఉంటుంది. ఎక్కడ ష్ అంటే అక్కడికి వెళ్తూ ఉంటుంది. అది గువ్వ గుండె. కనుక ఏదో మనకు కష్టాలు వచ్చినాయనుకో, ఫెయిల్ అయిపోయి అమ్మ, ఉద్యోగం అమ్మ, ఆరోగ్యం అమ్మ, మోషన్స్ అమ్మ, హాస్పిటల్ అన్నిటికీ బాధ, అన్నిటికీ ఏడ్చేది, అన్నిటికీ బాధపడేది, అన్నిటికీ చేత కదా, అన్నిటికీ చేత కదా. ఇది గువ్వలు. మందిరాల్లో చాలా గువ్వలు ఉన్నాయి. దేవుడికి ఇప్పుడు గువ్వ గుండె కాదు కావాల్సింది, ఎఫ్రాయిము గువ్వ గుండె వంటి గలవాడు ఆయను. ఈ గువ్వలన్నీ ఏం చేస్తుంటే ఎక్కడ బెదిరితే అక్కడ బెదిరిపోతాయి, ప్రతి దానికి బెదిరుతాయి, ప్రతి దానికి బెదిరుతాయి. ఇప్పుడు సింహపు గుండె, ఇప్పుడు సింహం బహుశా ఇక్కడికి వచ్చింది దానికి రాదు, ఎందుకంటే దానికి మన సంగతి తెలుసుగా. వచ్చింది అనుకో, వచ్చిన తర్వాత ఇక్కడికి ఎందుకు వచ్చావు అట్లనే వాళ్ళు ఇక్కడ ఎవరైనా ఉన్నారా? అసలు అందాక ఉంటే కదా బ్రదర్ అంటానికి. పరుగో పరుగు ఒక్కసారి దాన్ని చూస్తే ఎవడన్నా ఇక్కడికి ఎందుకు వచ్చావంటే సరే అక్కడికి వెళ్తానులే, అక్కడికి వెళ్తుందే అంటే ఇక్కడికి ఎందుకు వచ్చా, అక్కడికి వెళ్తాను, అక్కడికి వెళ్తుందే. ఏం చేస్తుంది సింహం అంటే ఏం చేస్తుంది? అట్లాగే నిలబడుతుంది. ఫస్ట్ గర్జించదు అది, తన మీదికి దాడి చేయటానికి వస్తున్నప్పుడు గర్జిస్తుంది. ఎందుకంటే దానికి గుండె ఒక చెక్కముక్కి రాయి మాదిరి ఉంటుంది అనమాట. చెక్కముక్కి రాయి అంటే అన్నిటికంటే హార్డెస్ట్ డైమండ్ తర్వాత అదే. ఇలాగ ష్ అంటే అలాగే నిలబడి ఉంటుంది. ష్ నువ్వు ఏం చేసినా అలాగంటే అరే ఇది అడవి కదా, ఒక్కడే ఉంటావు, నీకు బావి మీద, చలికాలం కదా చలి పట్టదా, వర్షకాలం కదా ఏమనిపించదు, అన్నం లేదు కదా ఏం కదా, యూత్ క్యాంప్ కదా ఏం, నువ్వు ఏమైనా మాట్లాడు మామూలు. అందుకే నీతిమంతుడు సింహం వలె. మనకొచ్చే కష్టాల్లో మనం అలాగే ధైర్యంగా ఉంటామా? మనం ఫెయిల్ అయ్యాము, లేకపోతే ఇంకేదో నిరుద్యోగము, పోరాటము, తర్వాత చదువు మనకు సరిగ్గా రాలేదు, లేకపోతే ఇబ్బందులు వచ్చినాయి, వీటన్నిటిలో సరే రాని, ఇంక నాకు తప్ప ఎవరికి వస్తాయి? క్రైస్తవునికి తప్ప ఇంకెవరికి వస్తాయి? సముద్రానికి తప్ప అలలు దేనికి వస్తాయి? భూమి మీద తప్ప సుడిగాలి దేనికి వస్తుంది? సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి తప్ప సునామీ ఎవరికి వస్తుంది? భూమి మీద ఉన్న చెట్లు తప్ప ఇంకేవో పడిపోతాయి. కనుక ఏదేదో వస్తుందో రాని, వీటన్నిటి పైన ఎవరున్నారు? యూదా గోత్రపు సింహము యోగ్యుడు, 7 ముద్రలు విప్పుటకు యోగ్యుడని చెప్పగా నేను వింటిని. ఆ యూదా గోత్రపు సింహము మన కొరకై రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, సింహాసనాసీనుడై ఉన్నాడు. సింహానికి సింహ పిల్లలు పుడతాయి, పంది పిల్లలు పుడతాయి. చెప్పరేంటి? ఎప్పుడైనా మీరు చూసినారా మీ ఊర్లో ఒక సింహం ఉంటే దానికి 5 పంది పిల్లలు పుట్టినాయని పేపర్లు వేసేది చూసినారా? చూసినారా లేదా? ఎప్పుడు పుట్టు దేనికి ఏదైనా పుడతాయేమో కానీ సింహానికి మాత్రం పొరపాటును కూడా పంది పిల్లలు కానీ కుక్క పిల్లలు కానీ ఇంకేమీ పుట్టవు. ఏం పుడతాయి సింహానికి? సింహపు పిల్లలే పుడతాయి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఎవరు? యూదాగోత్రపు సింహము. ఆయన యొక్క రక్తం ద్వారా కడగబడి కొనబడిన వారమైతే మనం ఎవరుము? చెప్పరేంటి? అబద్ధం చెప్పొద్దండి.
మరి సింహ పిల్లలు ఇన్నుంటే ఎలాగుండాలి? అడవిలో ఒకటే ఒక సింహం ఉంటుంది, ఒకటే ఒక సింహ పిల్ల ఉంటుంది. ఆ అడవినంతా ఏలుతుంది, పరిపాలన చేస్తుంది. చుట్టుపక్కల ఉన్న ఊళ్ళంతా అడవిలోకి పోవాలంటే భయపడతారే. మరి మనం సింహాలైతే మన కాలేజీలో, హాస్టల్లో, మందిరం దగ్గర ఉన్న దగ్గర మనం భయపడుతున్నామా? క్రైస్తవేతరులు భయపడుతున్నారా? సమస్యలు భయపడుతున్నాయా? లోకం భయపడుతుందా? మనం భయపడుతున్నామా? అనేక సార్లు మనం ఏమైపోయామంటే గువ్వ గుండె వలె అయిపోయి భయపడిపోయేవారు. యెహోషువ అలాంటి వాడు కాదు, సింహపు గుండె లాంటి గుండె కలిగిన వాడు. అందుకే యుద్ధంలోకి వెళ్ళి జయశీలుడిగా నిలువబడాలని కోరాడు. యుద్ధంలోకి వెళ్ళాడు. దేవుని యొక్క కృపను బట్టి యుద్ధంలో విజయం వచ్చింది. మోషే బలిపీఠం కట్టాడు. యెహోవా నిస్సి అని పేరు పెట్టాడు. ధ్వజం, banner of God. Where there are Joshuas, there are altars. Where there are Joshuas, there is victory. Where there are Joshuas, there are banners set up high. యెహోషువాలు ఎక్కడుంటారో అక్కడ బలిపీఠాలు ఉంటాయి. ఎక్కడ యెహోషువాలు ఉంటారో అక్కడ విజయం ఉంటుంది. ఎక్కడ యెహోషువ ఉంటాడో అక్కడ ధ్వజం ఉంటుంది. ఎక్కడ యెహోషువ ఉంటాడో అక్కడ విజయపు కేక ఉంది. ఈ దినాన మనం అపజయంలో ఉన్నామంటే బహుశా యెహోషువ లేరేమో. ఆ యెహోషువ మనం ఎందుకు కాకూడదు? 6 లక్షల కాల్బలం ద్వారా విజయం రాలేదు, కానీ ఒక సామాన్యమైన యెహోషువ ద్వారా దేవుడు విజయం తీసుకురావాలని కోరాడు. ఆ యెహోషువ మనం కాదా? ప్రభువా, నేను కూడా 6 లక్షల కాలబలంలో మాదిరి కాకుండా ఆ ఒక్క యెహోషువ వలె ఉండి నా క్లాసులో, నా రూమ్లో, నా ఊర్లో, నా వీధిలో, నేను చేరి వస్తున్న స్థానిక సంఘంలో, నేనున్న ప్రాంతంలో దయచేసి నన్ను ఆ యెహోషువ వలె చెయ్యి. మన దేవుని వాక్యము నిత్యం నిలుచును.